తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలా మంది తమ ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళకి సంబంధించి, అంటే వాళ్ళతో ఎక్కువ ప్రేమాప్యత ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన ఫోటోలు ఇంట్లో పెట్టుకోవడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. అయితే చనిపోయిన వాళ్ళ ఫోటోలు దేవుడి గదిలో పెట్టుకోవచ్చా? అలాగే ఇప్పుడు వాళ్ళ మీద వాత్సల్యంతో ప్రేమతో చనిపోయిన వారి గుర్తుగా వాళ్ళ వస్తువుల్ని వీళ్ళు అట్టు పెట్టుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. అలాంటివి ఇంట్లో పెట్టుకోవచ్చా? చనిపోయిన వారి వస్తువుల్ని వాడుకోవచ్చా?
ముందుగా ఫోటోల సంగతి మాట్లాడతాను. దైవ సన్నిధిలో పెట్టుకోవచ్చును, కానీ దేవుడి పూజ గదిలో ఆ పూజ కోసం ప్రత్యేకంగా అల్మారా పెట్టుకుంటాం కదా, ఆ పక్కన పెట్టకూడదు. పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు దేవాలయం కట్టించారండి మేము ముత్తాతలు ఎవరోను, విగ్రహం వెంకటేశ్వర రాముడు గారు, వారు లేరు ఇప్పుడు. ఆయన ఫోటో పెట్టుకుంటే వెంకటేశ్వర విగ్రహం పక్కన పెట్టకూడదు, అది తప్పు. దేవాలయంలో ఒక ప్రత్యేకం చోట్లో వాళ్ళ పేరు పెట్టి వీరు కట్టించారని చెప్పచ్చును. దేవుడి సన్నిధిలో మాత్రం పెట్టకూడదు, ఇది నియమం.
పెట్టకూడదు. అలాగే ఇంట్లో కూడా.
ఇంట్లో కూడా అంతే. ఈ సుఖంగా. రెండో ప్రశ్న కొంచెం నేను వెటకారం జోడించాల్సి వస్తుంది.
వారి వస్తువులు వాడుకోవచ్చా, వాడకూడదా?
మన ఇంట్లో ఎవ్వళ్ళు కొనుక్కోలే ఆ తరంలోనూ. మా తాతగారి కారు కొనుక్కున్నారు, కొత్త డిజైన్ కారు కొన్నారు. ఆయన అనుకోకుండా వెళ్ళిపోయారు. ఆ కారు మనం అమ్మేస్తామా, ఇక్కడ జుమేరాత్ బజార్లో అమ్మేస్తామా, వాడుకుంటామా? అదైతే వాడుకుంటామా?
వాడుకోవాలి.
అలాగే తాతగారు అప్పట్లోనూ పెద్ద భోషాణం కొని డబ్బులు ఇట్టేవారు. మరి భోషాణం అమ్మేస్తున్నారా మీరు? ఇవి కాదు. అంటే అలాగే అమ్మమ్మ గారు వాళ్ళు నగలు పెట్టుకున్నారు, నగలు అవతల పారుస్తున్నావా?
పడేరు.
లేదే. అంటే ఏమిటో మనకి ఏది నచ్చితే అది అట్టే పెట్టుకుంటాం. నియమాలు ఉన్నాయమ్మా. వాళ్ళు వాడిన వస్తువులు అన్నట్టయితే మట్టి వస్తువులు లాంటివి జ్ఞాపకార్థం పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. లేదు వాళ్ళు ఎక్కువగా వాడిన వస్తువులు ఉంటాయి, చిరుగు పడతాయి, అలాంటివి మాత్రం బట్టలు అవి మాత్రం నదిలో కలిపేయాలి, లేదా సంక్రాంతి పండుగ వస్తే మంటల్లో వేయాలి.
బట్టలు. భోగి మంటల్లో.
ఇది పద్ధతి. వాళ్ళ గుర్తుగా పెట్టుకోండి. బౌద్ధ మతం ఉంది కదా, నాస్తికవాదం ఉంటారు కదా, మరి బుద్ధుడు గోళ్ళు జుట్టు పెడతారేమిటండి వాళ్ళు అక్కడ దేవుడి పూజా మందిరంలోను?
అవును.
మరి గోల్డ్ అంటే డెడ్ సెల్సే కదా, గోరు కత్తిరిస్తూనే నొప్పెట్టదే, అది మాత్రం పూజ చేసుకోవచ్చా?
అవును.
తెలివితేటలు ఒక్కొక్కళ్ళవేను. అలాగే భగవంతుడి చైనా ప్రాంతాలు ఎక్కడో ఉంది, నేపాల్ దగ్గర ఎక్కడో ఆయన జుట్టు ఉంటుందిట, అక్కడ పెట్టి ఆ దండం పెట్టుకుంటారు వాళ్ళంతా. ఉంది అలవాటు, మీకు చాలామంది తెలియదు ఇలాంటివి, మేము చూస్తున్నాం అని వినుంటూ ఉంటాం. కాదమ్మా, పెద్దల గుర్తుగా ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు, తప్పేమీ లేదు, దాంట్లో దోషమేం లేదు. ఈ ఉపయోగించుకోవడానికి బదులుగా వేరే సాంప్రదాయాల్లో సమాధి కట్టడమనో మరొకటనో ఇవన్నీ ఉన్న నియమం లేదు, తప్పేం లేదు. అంచేత పెద్దల వస్తువులని న్యాయార్జితములైన వాటిని హాయిగా ఉపయోగించుకోవచ్చు.
అది.
కాకపోతే ఏంటి, కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఆ అత్తగారి నగ ఏదో ఉంటుంది, కొత్తగా పెళ్ళైన అమ్మాయికి ఇద్దామంటే ఆవిడ బాగుందేమో కరిగించేసి, తప్పేం లేదమ్మా. మీకు అలాంటి అనుమానమే ఉన్నట్టయితే నగలు కానీ గాజులు ఇలాంటివి ఉన్నా దేవుడి దగ్గర పూజ చేసి ఒక 21 రోజుల పాటు లక్ష్మి పూజ చేసి ధరించవచ్చు, దాంట్లో తప్పేం లేదు. పెద్దల గుర్తుగా ఎప్పుడూ కూడా ఆయా వస్తువులు పెట్టుకోవచ్చు. దీనికే సంస్కృతంలో భాసుడి నాటకం ప్రతిమా నాటకం అని ఉంది. ఆయన వస్తున్నాడు భరతుడు దశరథుని దగ్గరికి. బయట ఊళ్ళో పెద్ద బిల్డింగ్ ఉంది, ఇది లౌకిక సినిమాలో చూపించారు. ఆ బిల్డింగ్లో పూర్వీకుల విగ్రహాలన్నీ ఉన్నాయి, వాళ్ళు వాడిన వస్తువులు ఉన్నాయి. దాని పక్కనే దశరథ విగ్రహం కూడా ఉంది. అడిగి తెచ్చాడు, వెళ్ళిపోయిన వాడు కదా పెట్టేది ఇక్కడ ఫోటోలు అంటే దశరథుడు వెళ్ళిపోయాడు గుర్తొచ్చింది, అప్పుడు తెలిసింది. అంటే చూడండి ఎంత అలా అది ఎందుకని, ఇగో వీళ్ళంతా కూడా మహానుభావులయ్యా, ఇలాంటి వాళ్ళని చెప్పడానికి గుర్తుగా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు, దోషమేం లేదు. ఆఖరికి ఒక చదువుకొని అతను దీపాలు వెలిగించేవాడు రోడ్ల మీదకి వచ్చి పల్లెటూరులోను. అతను దీపాలు పిచ్చే అని పేరు పెట్టారు ఊళ్ళో వాళ్ళంతా. అనుకోకుండా ఆ ఊరికి కరెంట్ వచ్చింది, దీపాలు పెట్టడం పోయింది. ఆ సర్పంచ్ గారు ఓ 300 ఇచ్చి ఏమన్నా పెట్టుకోరా అబ్బాయి అన్నారు. అనగానే మిగిలిన వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఆ రోజుల్లోనే ఆ 1960లోనే 2000 వచ్చాయి. అతను ఏం చేశాడు, 10 మంది బస్ స్టాండ్ దిగే చోట వచ్చిన హోటల్ పెట్టి అందరు పెట్టి తర్వాత అతను పిల్లలకి తోలు చెప్పి, కానీ అతను గొప్పతనం ఏంటో తెలిసిన, ప్రతిరోజు షాపుకి రాగానే ఇక్కడ పాత నిచ్చెన ఉండేది, దానికి దీపం పెట్టి వెనక్కి వెళ్ళేవాడు. ఆ దీపం వల్ల ఏదైనా బతికింత వచ్చింది.
ఆహా! కృతజ్ఞతగా.
అది ఇప్పటికీ మేము మా పల్లెటూరులో చూసాం అది. అలాగా అంటే వాళ్ళ గుర్తులు పెట్టుకోవచ్చు, తప్పులేదు, నీకు ప్రేరణ కలిగించాలి, ఆ ప్రేరణ వల్ల అనమాట. అది తప్పలేదు
రైట్. చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు. చూసారు కదండి, చాలా మందికి ఉన్నటువంటి అనుమానం, మన చనిపోయిన వారి పూర్వీకులకు సంబంధించినటువంటి వస్తువులైనా ఫోటోలైనా ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, ఏమైనా దోషం ఉంటుందా ఉండదా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.
వేశారు. మా పల్లెటూరులో సంఘటన జరిగింది గుర్తొస్తుంది. డాక్టర్ గారు ఒక ఆయన ఉండేవారు, చాలా గొప్పగా డాక్టర్ చేసేవారు. ఆ ఊళ్ళో కొత్తగా టీచర్ ఒక ఆయన వచ్చాడు, పట్టణవాసం నుంచి వచ్చాడు. వచ్చి ఏదో ఇబ్బంది వచ్చింది, వెళ్ళే డాక్టర్ ఆయన ట్యాబ్లెట్ ఇచ్చారు. డాక్టర్ గారు ఈ ట్యాబ్లెట్ పనిచేస్తుందంటారా అన్నాడు.
అలా అడిగానా నేను?
మరి డాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చావు? ఆయన ఫేమస్ కనకధారాస్తవం చదివితే ప్రయోజనం ఉంటుందా? అదే కనుక లేనట్టయితే శంకరాచార్యులంతటి వారు రచించిన శ్లోకం కదా అది.
అనే క్వశ్చన్. అవును.
అక్కడిస్తే ఆ మహాతల్లికి ఇంటి నిండా బంగారు కాసులు వర్షంలో కూడా బంగారు నిమ్మకాయలు పడ్డాయని చెప్పి కథలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ క్షేత్రం ఇప్పటికీ దర్శిస్తారు జనాలందరూ కూడాను. కనకధారాస్తవం చాలా విశేషమైన స్తోత్రం అది. ఇప్పుడు ఒక ప్రముఖ విద్వాంసులు ఒక ఆయన ఉన్నారు. 25 ఏళ్ల కింద ఆయన విద్వాంసులు కానీ దీంట్లో లేరు. ఓ ఇబ్బందులు కలిగాయి ఆయనకి. ఎవరో చెప్పారు కనకధార చదవండి అని. నోటుకు వచ్చినట్టు చదివారు ఆయన.
ఓ.
ఏడాది తిరగకుండా మొత్తం ఇబ్బందులు అయిపోయి పన్ని పోయి ఎవ్వళ్ళు ఎదగనంతటి ఉన్నత స్థాయి ఉపన్యాసకులుగా ఎదిగారు మహానుభావులు. అలాంటి వాళ్ళని చూసాం మేము. చేత కనకధారాస్తవం చాలా విశేషం. ఏమిటి? లక్ష్మీదేవి ఆరాధన. దాంట్లో సందర్భాన్ని బట్టి కొంతమంది 30 శ్లోకాలని, 25 అంటే శంకరాచార్యుల వారి కదా. పాతకాలంలో శంకరపీఠానికి సంబంధించి అందరినీ కూడా శంకరుడనే అంటుంటారు. అలాగే అసలు శంకరాచార్యుల వారి కంటే కూడా వెళ్ళిపోయి శంకర శబ్దం ఉంటుంది.
అవును.
అలాగే మధ్యలో వచ్చిన వాళ్ళు కొన్ని శ్లోకాలు చేర్చడం జరిగింది. కొన్ని శ్లోకాలు ఏమయ్యాయి, శ్రీ సూక్తంలోంచో వేదంలోంచో వచ్చి కలిపేశారు.
కలిపారు.
అదే దాన్ని తప్పు పట్టలేదు నేను సాధన కోసం. కానీ కనకధారాస్తవం చాలా గొప్పది. దాంట్లో ఒక వాక్యం ఉందమ్మా చివర, నేను అకెంజన్ని తల్లి అంటే ఎందుకు పనికిరాని వాడిని, నువ్వు దయ చూపించదలుచుకుంటే నాకంటే పరమ నికృష్టుడు ఎవడూ దొరకడు, ఆ పైన ఇష్టం ఉందో శ్లోకంలో చివర. అంటే నీ దయకి పాత్రులు ఎవరంటే రిజిస్టర్లో రాసుకుంటే మొదట నా పేరే ఉంటుంది. అంటే దయ అంటే ఎంత గొప్పగా ఆర్తితో చెప్పారు అదనమాట. అంచేత ఆ స్తోత్రాన్ని శ్రద్ధగా చదవండి. దానికి నియమాలు ఏమిటి? రోజు పులిహోర పెట్టాలి, దద్దోజనం పెట్టాలి, ఈ గోలంతా లేదు, ఈ మధ్య ఎక్కువైపోయేవి.
కాదు.
లేదండి, హాయిగా వడపప్పు పానకము నివేదన చేయండి లక్ష్మీదేవికి.
లక్ష్మీదేవి.
లేదండి నేను వేరే ముద్ర చదువుకోవడం రాదు, బాగుంది, అయితే ఓ పని చేయి, దానికి కాపీ ఎవరి చేత రాయించుకో, నువ్వు చేసే పని చేసే పని బాక్స్, టూల్ బాక్స్ ఉంటాయి కదా, దాంట్లో పెట్టుకో, 3 సార్లు పసుపు కుంకుమ దండం పెట్టుకో, పొద్దున సాయంకాలం, మార్పు రాకపోతే అడుగు. ఇన్ని మార్గాలు చెప్పారు పెద్దలు. కానీ మనకి ఎప్పుడు కూడా తేలిగ్గా ఉన్నా చెప్తే వినిపించుకో, మనం కష్టంగా ఉన్నా చెప్పాలి.
అవును.
కనకధారాస్తవం మామూలుగా అలవాటు ఉన్న వాళ్ళైతే, అలవాటు అంటే ఏమిటి? ఆచారాలు.
పఠించడం.
ఆచారాలు అలవాటు అయితే ఉదయాన్నే స్నానం చేసి, లేదా స్నానం అంటే తిన్నాకలే మామూలుగా చేసి అమ్మవారికి ఆరాధన చేసుకుని, ఇప్పుడు దీంట్లో కూడా తేడాలు వచ్చాయి. నిలబడి ఉండాలా లక్ష్మీదేవి, కూర్చుని ఉండాలా, ఏనుగులు ఉండాలా, వద్దా? అమ్మవారు వస్తుందయ్యా, అమ్మవారు అన్ని రూపాలయ్యా, నిలబడితే నిలబడితే, కూర్చుని కూర్చుని పోతుంది. అంటే బ్యాంకులో బ్యాలెన్స్ అలాగే ఉంటుందని అర్థమా? అర్థం అది కాదమ్మా. ప్రతి దానికి ఒక ప్రత్యేక అర్థం ఉంది.